CM Jagan ఇవాళ అనంతపురం జిల్లాలో పర్యటించనున్నారు. జిల్లాలోని ఉరవకొండలో వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత రాష్ట్ర స్థాయి కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. బటన్ నొక్కి డ్వాక్రా సంఘాల బ్యాంక్ ఖాతాల్లోకి సీఎం వైఎస్ జగన్ నగదు జమ చేయనున్నారు. ఇక 6,394 కోట్ల రూపాయలను 78 లక్షల మంది ఖాతాల్లో జమ చేయనున్నారు. ఈ నెలాఖరు వరకు ఆసరా ఉత్సవాలకు ప్రభుత్వం నిర్వహించనుంది. అయితే ఈ పర్యటన కోసం ఉదయం తాడేపల్లి నివాసం నుంచి బయలుదేరి ఉరవకొండకు చేరుకుంటారు. స్థానిక ఉరవకొండ ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో జరిగే బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత కింద వర్చువల్ గా డ్వాక్రా సంఘాల బ్యాంక్ ఖాతాలో నగదు జమ చేస్తారు. అనంతరం తాడేపల్లికి తిరుగు ప్రయాణం కానున్నారు సీఎం వైఎస్ జగన్. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రామాంజనేయులు అందిస్తారు. ఎస్ రామాంజనేయులు.
దానికి ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనంతపురం జిల్లాలోని ఉరవకొండ నియోజకవర్గంలో పర్యటించనున్నారు. ఉరవకొండలోని అనంతపురం బైపాస్ సమీపంలో జరిగేటువంటి ప్రత్యేక కార్యక్రమంలో వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత స్వయం సహాయక సంఘాలకు నిధులు విడుదల చేస్తారు. ఇప్పటికే రాష్ట్ర స్థాయి కార్యక్రమంలో భాగంగా అనంతపురం జిల్లాలో ఈయన పర్యటన చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 7,97,850 సంఘాల్లోని 78,90,154 మంది లబ్ధిదారులకు ఈ మొత్తాన్ని చెల్లించనున్నారు. అనంతపురం జిల్లాలో ప్రత్యేకించి 2,00,041 మంది లబ్ధిదారులకు సుమారు 188.59 కోట్ల మేర ఈ సొమ్ము కేవలం ఒక అనంతపురం జిల్లా లబ్ధిదారులకే మాత్రమే ఇవాళ లబ్ధి చేకూరనున్నారు. సీఎం పర్యటనకు సంబంధించి CM programme coordinator MLC Talasila Raghuramu, YSRCP నియోజకవర్గం సమన్వయకర్త విశ్వేశ్వరరెడ్డితో పాటు మొత్తం ముఖ్య నేతలందరూ కూడా సీఎం పర్యటనకు సంబంధించినటువంటి ఏర్పాట్లన్నింటినీ కూడా నిన్నటినే పరిశీలించడం జరిగింది. సీఎం పర్యటనకు అత్యంత పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. పటిష్ట ఏర్పాట్ల మధ్య మొత్తం జిల్లా యంత్రాంగం అంతా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు సన్నద్ధమైంది. ఇవాళ ఉదయం 9 గంటలకి గన్నవరం విమానాశ్రయం నుంచి బయలుదేరి ఇక్కడికి పుట్టపర్తికి 10 గంటలకంతా ఇక్కడికి చేరుకుంటారు. అక్కడి నుంచి హెలికాప్టర్ లో ఉరవకొండకి 10:30కంతా చేరుకొని అక్కడ ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో ఆయన పాల్గొని అక్కడ ప్రజాప్రతినిధులతో ప్రత్యేకంగా సమావేశం కానున్నారు. ప్రధానంగా ఇప్పటికే అనంతపురం జిల్లాలో 14 నియోజకవర్గాలకు గాను ఇప్పటికీ 6 నియోజకవర్గాలకు మాత్రమే అభ్యర్థులు ప్రకటించారు. మిగిలిన 8 నియోజకవర్గాలకు ఇంకా అభ్యర్థులని ప్రకటించున్నారు. మరి ఈ పర్యటన సందర్భంగానే దాదాపుగా జిల్లా అందరి నేతలతో కూడా ఈ సీట్ల కేటాయింపు మీద కూడా దాదాపు చర్చించనున్నారు. అయితే ఇప్పటికే ప్రకటించిన దాని మీద, ప్రకటించబోయే దానిల మీద కూడా ప్రత్యేకంగా ముఖ్య నేతలతో అందరితో కూడా చర్చలు కొనసాగిస్తారు. ఆ తర్వాత దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి బహిరంగ సభలో పాల్గొంటారు. స్వయం సహాయక సంఘాల మహిళలతో కూడా అక్కడ ప్రత్యేకించి మాట్లాడే విధంగా కూడా ప్రోగ్రామ్ టూరును సెట్ చేశారు. మరి మధ్యాహ్నము 12:30కు బహిరంగ సభలో పాల్గొని అక్కడ నుంచి మళ్ళీ మొత్తం టూరు ముగుస్తుంది Sunitha.
Right Ramanjaneyulu, thank you.